ప్రభుయిన నామంలో నీకు శుభము కీర్తనలు యాభై ఒకటో అధ్యాయం దేవాన్ని కృప చొప్పున నన్ను కర్ణింపు నీ వాచల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయి నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుపు నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచును నా అతిక్రమములు నాకు తెలిసినవి నా పాప మెల్లప్పుడూ నా ఎదుట నున్నది నీకు కేవలం నీకే విరోధముగా నేను పాపము చేసి ఉన్నాను నీ దృష్టి ఎత్తుట నేను చెడుతనము చేసి ఉన్నాను కావు నా ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడవుగా ఆగపడుదువు తీర్పు తీర్చినప్పుడు నీర్మలుగా ఆగపడదువు నేను పాపంలో పుట్టిన వాడను పాపంలోనే నా నన్ను గర్భమున ధరించిన నీవు అంతరంగములో సత్యం కోరుచున్నావు అంతర్యంన నాకు జ్ఞానం తెలియజేయము నేను పవిత్రుడ ఉన్నట్లు ఈ నా పాపం పరిహరింపు హిమము కంటేనూ నేను తెల్లగా నుండినట్లు నీవు నన్ను కడుగుము ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపు అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును నా పాపములకు కమ్ము నా దోషములన్నిటి తుడిచివేయము దేవా నా ఎందు శుద్ధాభివృద్ధి ముఖ్యము నా అంతరంగంలో స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము నీ పరిశుద్ధాత్మను నా యొక్క నుండి తీసివేయకుము నీ రక్షణానందము నాకు మరలా పుట్టించము సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచము అప్పుడు అతిక్రమము చేయవారికి నీ ద్రోగులను బోధించేదను పాప పాపులను నీ తట్టు తిరుగుదును దేవాన రక్షణ కర్తయ దేవా రక్త నుండి నన్ను విడిపించుము అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును ప్రభువా నా నోరు నీ స్థుతిని ప్రచురపరిచినట్లు నా పెదవులను తెరువుము నువ్వు బలిని కోరువాడవు కావు కోరినేలా నేను అర్పించదును దహన బలి ఇష్టమైనది కాదు విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలు దేవా విరిగి నలిగిన హృదయంను నీవు అలక్ష్యము చేయవు నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయము ఎరుసలేము యొక్క గోడలను కట్టించుము అప్పుడు నీతియుక్తములైన బలులను దహన బలులను సర్వాంగ హోమములను మీకు అంగీకృతము లగును అప్పుడు జనులు నీ బలిపీఠం మీద కోడలు నర్పించదరు దేవుని నుండియో ప్రభు యేసుక్రీస్తు నుండియో మీకు కృపా సమాధానములు కలుగునుగాక ఆమె